Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. నా ఛానల్ని ఆదరిస్తున్న నా వ్యూయర్స్కి అందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే నా అన్ని వీడియోలని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ప్రమోట్ చేయండి. మొన్నటి వరకు ఆయన ఒక సాధారణ వ్యక్తి, కనీసం ఎమ్మెల్యే కూడా కాదు. కానీ మరి నిన్న ఒక తుఫాన్లా విజృంభించాడు. ప్రతిపక్ష పార్టీని పాతాళానికి తొక్కేశాడు. మరి అదే తుఫాను నేడు ఒక మిస్సైల్ లాగా విజృంభించింది. అదే తుఫాను ఒక మిస్సైల్ లాగా దూసుకెళ్ళి ప్రతిపక్ష పార్టీలను చిత్తు చేసింది. కనీసం ప్రతిపక్ష పార్టీలకు ప్రతిపక్ష నేత హోదా కూడా రాకుండా వారిని దారుణ ఓటమికి గురి చేసింది. అది ఆ మిస్సైల్ యొక్క పవర్. ఆ మిస్సైల్ పేరే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ, ఎలా అయితే యుద్ధభూమిలో ఒక మిస్సైలు నిప్పులు విరజమ్ముతూ దూసుకెళ్ళే ప్రత్యర్థులను చిత్తు చేస్తుందో, ధ్వంసము చేస్తుందో, అలాగే ప్రతిపక్ష పార్టీలను చిత్తు చేస్తుంది. వారికి ప్రతిపక్ష హోదా కూడా రాకుండా పూర్తిగా ధ్వంసం చేసేస్తుంది. అదే ఆ మిస్సైల్ యొక్క పవర్. మొన్నటి ఏపీ ఎలక్షన్లో వైసీపీ పార్టీని అతి దారుణంగా ఓటమి పాలు చేసింది. ప్రతిపక్ష హోదా కూడా ఆ పార్టీకి రాకుండా చేసింది. మళ్ళీ హిస్టరీ రిపీట్. ఇప్పుడు మహారాష్ట్రలో జరిగింది కూడా అదే. ప్రతిపక్ష పార్టీలకి చిత్తు చిత్తుగా ఓడిపోయాయి. ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. అది ఆయనలో ఉన్న పవర్. నవ్విన నాపచేనే పండుతుంది అని తెలుగులో ఒక సామెత. ఆయన గురించి ఎందరో నవ్వారు. ఇప్పుడు వాళ్ళ నోళ్ళన్నీ కూడా మూతపడ్డాయి. దేశ రాజకీయాలనే శాసించే స్థాయికి ఎదిగిన నాయకుడయ్యాడు.
కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కావలసిన బలం అందించిన వ్యక్తి. టీడీపీ పార్టీని కూటమిలోకి తీసుకురావడానికి కృషి చేసిన వ్యక్తి. ఇప్పుడు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం నిలుస్తోంది కూటమి ఎంపీల యొక్క మద్దతుతోనే. మరి ఇంత పవర్ ఉన్న పవన్ కళ్యాణ్ ఆయుధాలు ఏవో తెలుసా? నీతి, నిజాయితీ, మాట మీద నిలబడే తత్వం, అభిమానులు. ఇవే ఆయన ఆయుధాలు, ఇవే ఆయన అస్త్రశస్త్రాలు. ఈ ఆయుధాలతోనే ఒక మిస్సైల్ లాగా విరుచుకుపడి ఎదుటి పక్షాన్ని చిత్తు చేసి పడేస్తున్నాడు. ఈ ఆయుధాలే పవనిజం యొక్క అసలైన యుద్ధం. ఇప్పుడు ఈ మిసైలు దక్షిణాది రాష్ట్రాలపై విరుచుకుపడటానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ పవర్ దక్షిణాది రాష్ట్రాలకు కూడా విస్తరించే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు అతని నెక్స్ట్ టార్గెట్ తమిళనాడు. బీజేపీ పార్టీకి నేషనల్ క్యాంపెయినర్ అయినాడు, ఒక స్టార్ క్యాంపెయినర్గా ఎదిగాడు. భవిష్యత్తులో ఎన్డీఏకి నాయకత్వం వహించిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ బటన్ మీద సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.